వైసీపీ సర్కార్ అవినీతిని chandrababu ఎండగడుతున్నారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన దోపిడీని, అవినీతి, అక్రమాలను బయటకు తీస్తున్నారు. వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తూ వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. ఇప్పటి వరకు నాలుగు శ్వేతపత్రాలను విడుదల చేశారు. చివరిగా నిన్న భూదోపిడిపై విడుదల చేసిన శ్వేతపత్రంతో వైసీపీ నేతలు బెంబలెత్తిపోతున్నారు. తమకు ఇబ్బందులు తప్పవని భావిస్తున్నారు. వాటి నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ హయాంలో చాలామంది కీలక నేతలపై భారీ అవినీతి ఆరోపణలు వచ్చాయి. సొంత పార్టీ శ్రేణులు వారిపై విమర్శలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేయడంతో తమపై ప్రాథమిక దర్యాప్తు చేశారని వైసీపీ నేతలు ఒక అంచనాకు వస్తున్నారు. అందుకే తమ అరెస్టులు ఉంటాయని అనుమానిస్తున్నారు. కేసులతో వెంటాడతారని కూడా భావిస్తున్నారు. దాని నుంచి తప్పించుకోవాలంటే పార్టీ మారడం శ్రేయస్కరమని అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరాలని ఎక్కువ మంది ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటికే అటువంటి నేతల విషయంలో chandrababu స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో దూకుడుగా వ్యవహరించి అవినీతికి పాల్పడిన నేతలను పార్టీలో చేర్చుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అన్ని జిల్లాల నాయకులకు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. జనసేన కూడా ఈ విషయంలో ఫుల్ క్లారిటీతో ఉంది. క్షేత్రస్థాయిలో బలం పెంచుకోవాలని చూస్తోంది. అయితే అది చేరికల ద్వారా కాకుండా సభ్యత్వ నమోదు, ప్రజా సమస్యలపై పోరాటం వంటితో సాధించాలని చూస్తోంది. ఎన్నికలకు ముందు కొంతమంది జనసేన నుంచి బయటకు వెళ్లిపోయారు. ఆ సమయంలో రకరకాల ఆరోపణలు చేశారు. పార్టీపై బురద జల్లారు. అయినా సరే ప్రజలు జనసేనను ఆదరించారు. అత్యధిక మెజారిటీతో గెలిపించారు. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో సంపూర్ణ విజయం కట్టబెట్టారు. అందుకే ప్రజలతో మమేకమై పనిచేయాలని జనసేన అధినేత పవన్ నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ నుంచి చేరికలను ప్రోత్సహించవద్దని పార్టీ శ్రేణులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వైసీపీ నుంచి ఇతర పార్టీలో చేరేందుకు సిద్ధమైన నేతలకు బీజేపీ కనిపిస్తోంది. అందుకే వైసీపీ నేతలు ఢిల్లీలో వాలిపోతున్నారు. తెలిసిన నేతలను పట్టుకొని వారి సహాయంతో పార్టీలో చేరేందుకు సిద్ధపడుతున్నారు. అయితే ఈ విషయంలో chandrababu ప్రత్యేక చొరవ తీసుకోకపోతే ఆయన విడుదల చేస్తున్న శ్వేతపత్రాలకు విలువ ఉండదు. ఆ శ్వేతపత్రాలతో వైసీపీ నేతల అవినీతిని బయట పెడుతున్నారు. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలే నేరుగా ఢిల్లీకి క్యూ కడుతున్నారు. బీజేపీలో చేరేందుకు సిద్ధపడిపోతున్నారు. అయితే భాగస్వామ్య పార్టీగా తెలుగుదేశం అభిప్రాయం కనుక్కోవాల్సిన అవసరం ఢిల్లీ పెద్దలపై ఉంది.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్,
స్వాతి, రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలో వైసీపీ ద్వారా ఓటమి చూసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ పందులో పనిచేస్తున్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారని చెప్పి అనుకున్న నేపథ్యంలో పూర్తి స్థాయిగా అధికారంలో ఉన్నటువంటి ఆ బీజేపీ వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ఆ ఇటు జనసేన కానీ అదేవిధంగా టీడీపీ కానీ మన స్పష్టతనివ్వడం జరిగింది. అటు వైసీపీ నుంచి వచ్చేటువంటి అవినీతి పరులైనటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరిని కూడా పార్టీలోనికి రానివద్దు అంటూ కూడా గతంలోనే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా chandrababu naidu ఈ మధ్య కార్యకర్తలతో సమావేశమైన నేపథ్యంలో కూడా వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరో కూడా నేతలు ఎవరిని కూడా ఆ టీడీపీలోకి ఆహ్వానించొద్దు అంటూ కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆ గతంలో గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా టీడీపీ నేతలను ఎవరినైతే ఇక్కడ ఇబ్బందులు పూర్తి స్థాయి ఇబ్బందులు గురి చేసి అన్ని రకాల ఆస్తి నష్టం, అంటే ఆర్థిక ఆర్థిక నష్టాలతో పాటు భౌతిక దాడులు పాల్పడటం, అదేవిధంగా ఆ అక్రమ కేసులు ఆ పెట్టినటువంటి నేపథ్యం కూడా ఉంది. కాబట్టి వాళ్ళందరూ ఇప్పుడు పార్టీలోకి వస్తే మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది, కానీ ఎవరిని పార్టీలోకి ఆహ్వానించొద్దు అంటూ కూడా chandrababu naidu ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వైసీపీ మీద పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ లో పోరాటం చేసినటువంటి ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరొకసారి తమ జనసేన నేతలు జనసైనికులతో కూడా తను ఆదేశాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైసీపీ నుంచి వచ్చేటువంటి ఏ నేతని కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానించొద్దు అంటూ కూడా అలాంటి చొరవ తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయొద్దంటూ కూడా ఇటు ద్వితీయ ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి మొదలుకుని కార్యకర్తలందరికీ కూడా ఈ సందేశాన్ని పంపడం జరిగింది. అయితే ఇటు టీడీపీలో కానీ అదేవిధంగా జనసేనలో కానీ వచ్చే రాష్ట్ర రాజకీయాల్లో వచ్చేటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా ఇటు బీజేపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. బీజేపీ ఆ లో చెందేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కొంత చర్చ నడుస్తున్న నేపథ్యంలో అయితే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినటువంటి జనసేన కానీ అదేవిధంగా టీడీపీకి కానీ ఈ సమాచారం లేకుండా కానీ లేకుండా బీజేపీలోకి వాళ్ళని ఆహ్వానించేటువంటి పరిస్థితి అయితే కేంద్రంలో కూడా కనిపించట్లేదు. అయితే ఆ విడిగా అంటే గతంలో ఆ బీజేపీ తమ ఒంటరిగా పోటీ చేసిన నేపథ్యంలో అప్పుడు ఆ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎవరినైనా సరే పార్టీలోకి ఆహ్వానించేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు ఎన్డీఏ కూటమి ద్వారా అధికారంలో వీడి కేంద్రంలో కూడా బీజేపీలో కేంద్రంలో కూడా chandrababu naidu కీలక వ్యక్తిగా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో బీజేపీ అనుకున్న స్థాయిలో ఆధిపత్యం ఆధిపత్యం చూపించినప్పుడు కూడా సో ఇటు జనసేన టీడీపీ నుంచి వచ్చినటువంటి మద్దతు ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున ఆ దేశంలోనే చర్చాంశనీయంగా మారినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఆ కూటమితో భాగస్వామ్య భాగ భాగస్వామ్యులు ఉన్నటువంటి chandrababu naiduకి పూర్తి సమాచారం లేకుండా పార్టీలోకి ఆహ్వానించేటువంటి పరిస్థితులు ఏంటో ఇప్పుడు కేంద్ర పెద్దల నుంచి ఆ వైసీపీలోకి వెళ్ళటానికి ఎవరైతే ఉత్సాహం చూపిస్తారో వాళ్ళందరికీ సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే వైసీపీ నుంచి అటువంటి నేతలను ఎవరిని కూడా పూర్తి స్థాయి బీజేపీకి కానీ, అదేవిధంగా టీడీపీ కానీ, జనసేనకి కానీ వచ్చేటువంటి ఆ పార్టీలో తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపించట్లేదు. దీని మీద చర్చ నడుస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాల్లో గత ఐదు సంవత్సరాల్లో చూపించినటువంటి ఏదైతే విధ్వంసం ఉందో, అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో క్రియేట్ చేస్తారో అవన్నీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకెళ్ళాలి. మళ్ళీ వైసీపీ నుంచి వచ్చినటువంటి వాళ్ళ మీద మనం ఇప్పటి వరకు కూడా వారు చేసినటువంటి అవినీతి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి శ్వేతపత్రాల రూపంలో పెద్ద ఎత్తున అవినీతి బయటపడుతున్న నేపథ్యంలో దాని మీద మరొకసారి వాళ్ళని పార్టీలో కనుక తీసుకుంటే కనుక మన ఈ పార్టీ ఆ బురదంతా కూడా మనం తిరిగి మళ్ళీ ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ, బీజేపీ కూటమి మీద పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు విమర్శించేటువంటి అవకాశం కానీ, ప్రజల్లో ఆ పెద్ద ఇంత పెద్ద మెజార్టీతో అవకాశం ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి అవకాశం ఇచ్చిన నేపథ్యంలో కూడా ప్రజల భవిష్యత్తు కోసం పనిచేయాలి తప్ప రాజకీయాల కోసమో పార్టీల కోసం చేయకూడదు chandrababu naidu ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవితవ్యం ఎటు అని తేల తేలనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right right thank you Srinivas, thanks for the details.